నమస్తే సార్, మీ పేరండి?
గొర్రెల రమణ అండి.
రమణ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము టైలరింగ్ షాప్.
టైలరింగ్ చేస్తుంటారు సార్. రాష్ట్రంలో అయితే ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరలా ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు, మీ ప్రాంతం బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి. చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉంది, బాగా చేస్తారు. గత మూడు సార్లు చేశారు కాబట్టి డెవలప్మెంట్ అనేది ఉంటుందని అనుకుంటున్నాం.
ఓకే, ఈ ఐదు సంవత్సరాలు అసలు ఎలా ఉంది సార్ పరిస్థితులు? డెవలప్మెంట్ అనేది ఉందా అసలు?
ఐదు సంవత్సరాలు అంటే డెవలప్మెంట్ అయితే లేదు, గంజాతనం ఎక్కువైందండి. తాగుబోతులు చచ్చిపోనులు ఎక్కువైపోయారండి. ఓవర్ డ్రింకింగ్ వల్ల మందుడు బాగలేదు. రెండోది ఏమని ఎవరైనా అన్నామనుకోండి, ఎందుకు ఇలాగంత తక్కువ క్వాలిటీ తిప్పారంటే మిమ్మల్ని ఎవరు తాగమన్నారని ప్రశ్నిస్తారు ఒకటి. రెండోది డబ్బు మహిమ అయిపోయింది. ప్రతి ఇంటికి సంవత్సరం అనేసరికి ఓ లక్ష రూపాయలు వస్తుంది. డబ్బులు ఎన్ని రోజులు ఉంటాయి? ఒక విషయం డెవలప్మెంట్ అనేది పిల్లలకి ఉద్యోగాలు కానీ, లేకపోతే యువతలకు ఉద్యోగాలు కానీ, లేదా టీచర్లకి ఉద్యోగాలు కానీ, ఏది లేకపోతే ఒక కంపెనీ వచ్చి ఒక ఇండస్ట్రీలు వచ్చింది పది మందికి ఉపయోగపడమా పడింది అనేది లేదు. మన ఫ్యూచర్ మనతో అయిపోతుంది, పిల్లలకి ఫ్యూచర్ ఉండాలి కదా. అది
ఓకే సార్, మరి మీ ఇక్కడ వైజాగ్లోనే గ్లోబల్ సమ్మిట్ జరిగి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పేసి చెప్పారు ఇక్కడ. మరి నిజంగా ఆ పెట్టుబడులు వచ్చి ఇక్కడ ఏమైనా బిజినెస్లు స్టార్ట్ అవ్వడం కానీ కంపెనీలు రావడం కానీ జరిగిందండి?
ఏమి లేదండి. ఒక్కదాన్నే మూడు సార్లు శంకుస్థాపన చేస్తున్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో చేశారు శంకుస్థాపన, మళ్ళీ అవే మళ్ళీ రీమోడలింగ్, మళ్ళీ కొత్త శంకుస్థాపన చేస్తాను అంతే తప్ప కానీ ఏం డెవలప్మెంట్ లేదు, ఏం కట్టింది కూడా లేదు. కనిపిస్తుంది కట్టింది ఈరోజు కాదు రేపైనా తెలుస్తుంది కదా. ఇప్పుడు వచ్చే డెవలప్మెంట్ అనేది లేదు. వస్తే అంటారు, అవి వచ్చినప్పుడు అప్పుడు అప్పుడు ఉంటాం పోతాను. ప్రజెంట్ అయితే పలానా చేశారని లేదు. రోడ్లు మాత్రం శుభ్రం చేశారండి ఇక్కడ వరకు అయితే వైజాగ్ సిటీ వరకు, రోలర్ కాదు వైజాగ్ సిటీ అయితే రోడ్లే శుభ్రంగా ఉన్న రోడ్లు పార్కులు వాటికి ఇబ్బంది లేదు.
ఓకే సార్, అసలు వైజాగ్కి ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం విడిపోతున్నప్పుడు ఉత్తరాంధ్రకి ప్రత్యేకమైన ప్యాకేజీ అంటే ఆర్థికంగా ఇస్తామని చెప్పి కేంద్రం చెప్పింది. ఇంకోటి విశాఖకి railway zone, Vizag railway zone ఇస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, దాన్ని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి వీటన్నిటిని ఆపాలంటే పార్లమెంట్ పరిధిలో గట్టిగా పోరాడే వ్యక్తి కావాలి కదా. ఇక్కడ పోటీ చేస్తుంది యాక్చువల్గా తెలుగుదేశం తరఫున భరత్ గారు చేస్తున్నారు, వైసీపీ తరఫున బొత్స గారి ఫ్యామిలీ నుంచి చేస్తున్నారు. సో ఇద్దరిలో ఎవరైతే పార్లమెంట్లో ఫైట్ చేయగలరు అనుకుంటున్నారు, ఇవన్నీ చేయగలరని మీరు అనుకుంటున్నారు సార్?
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అయితే అడగలేరండి, దమ్ము లేదండి. ఎందుకంటే దొంగోడు ఇప్పుడు కూడా డైరెక్ట్ మాట్లాడలేడు. దేనివల్ల అంటే ఆ డైరెక్ట్ మాట్లాడితే ఆడు లోపలేసేస్తాడు ఈయన తీసుకెళ్ళి. ఒక్కసారి వైజాగ్ జోన్ ఏమన్నాడు, డైరెక్ట్గా అడిగాడు, ప్లేస్ చూపించండి మీకు వైజాగ్ జోన్. అతను ఇప్పుడు ప్లేసే చూపించలేదు, ఐదు సంవత్సరాలు అవుతుంది. ప్లేస్ చూపించండి మీకు నేను ఇవ్వకపోతే అడగనండి. ఎవరైనా ప్లేస్ చూపించడానికే ఇవ్వకపోతే ఈ ప్లేసే చూపించకపోతే ఇంకొక డెవలప్మెంట్ చేస్తారు. ఈ లోపు నేను గట్టిగా అడుగుతారు, అడగలేరు. వైఎస్ఆర్ దమ్ము అయితే అప్పటికి రామ్మోహన్ నాయుడు ఎన్నోసార్లు గొడవలాడు కూడా, ఆపోజిట్ పార్టీలు ఉన్నా సరే పట్టించుకుని దాతలేడు. ఏదైనా రూల్ రూలింగ్ పార్టీ ఉన్న వాళ్ళే పట్టించుకున్నారు కానీ ఆపోజిట్ పార్టీ ఉన్న వాళ్ళు పట్టించుకోరు కదా సార్. అది ఎక్కడ ఉన్నదే కదా, అది పరిస్థితి.
ఓకే సార్, మరి విశాఖ ఉక్కు ఉంది కదా, వైజాగ్ స్టీల్ ప్లాంట్, మరి పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు? వీళ్ళు ఏమైనా అడ్డుకోగలరా? ఎందుకంటే బొత్స గారిని కూడా చాలాసార్లు ప్రశ్నించినటువంటి పరిస్థితి దాని గురించి, మరి దాని పరిస్థితి ఏంటి?
వైజాగ్ ఉక్కు అనేది సార్ అది సెంట్రల్ది ఉంది. రెండోది ఇంకోటి ఏంటంటే సెంట్రల్ గురించి వీళ్ళు గట్టిగా పోరాడతారు. వాళ్ళు కూడా ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు గట్టిగా పట్టుకోలేదు. వాళ్ళు వాళ్ళు పట్టుకుంటే అప్పుడే స్టార్టింగే ఆగిపోయినది. వాళ్ళు గట్టి పట్టుకోవడానికి ఏంటంటే నుసుకోవటం ఉందని మీకు ముందే చెప్పాను. మోడీతో డైరెక్ట్ మాట్లాడాలంటే ముందు ఆయన వేసేస్తారు లోపల, జగన్మోహన్ రెడ్డిని వేసేస్తారు. ఇప్పటికి వచ్చి ఎక్కడ నోరేస్తారు మీరు గమనించండి. ఏ విషయంకైనా ఆయనతో ఆయన అడగలేడు, వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది. అందువల్ల ఏ రోజు కూడా రేపు పొద్దున్న టీడీపీ వస్తే వీళ్ళు కూడా వీళ్ళ మాట అయినా వింటే వింటే వినపోతుంటారు. విస అదైతే మరి మనం గ్యారంటీ చెప్పలేము. కానీ అడిగే దమ్ము ఉంది టీడీపీ నాయకులకైతే మరి అడిగే దమ్ము ఉందండి. చేస్తారా పోతారు. గతంలో కూడా గొడవలు ఆడారు, మీ అందరికి తెలిసిన సంగతి అది. అది పరిస్థితి.
ఓకే సార్, హుదూద్ తర్వాత విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది సార్ మీది?
విద్యుత్ తర్వాత బాగుంది సార్. విద్యుత్ విత్ ఇన్ అనకూడదు కానీ ఇరవై ఇరవై రెండు రోజుల్లో రెడీ చేశారు చంద్రబాబు నాయుడు. ఇక్కడే ఉండి ప్రత్యేకించి ప్రతి కరెంట్ అవని, ఇండ్లు అవని, ఏదైనా ప్రతి ఒక్కరికి నీళ్ళు పాలు ఏది లోటుపాటు చేయలేదు. మాతో పాటు దోమల్లో పడుకో, మాతో పాటు దోమలతో ఉండి, మాతో పాటు తిని, మాతో పాటు ఉన్నాడు ఆయన కాబట్టి చేశాడు, ఇంకెవరి వల్ల కాదు అది. దాని మాట
సో ఓవరాల్గా అయితే మీకు తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి అనేది కనిపిస్తుంది అంటారు.
ఆ డెవలప్మెంట్ అనేది కావాలండి ఏ ప్రభుత్వం కాదు. లాస్ట్ టైం రాజశేఖర రెడ్డి వచ్చారు, రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు విమర్శించలేదు. డెవలప్మెంట్ ఇండస్ట్రీలో అయినా రావాలి, కంపెనీలు అయినా రావాలి, ఏ ఒకటి పది మందికి ఉపాధి కలగాలి. ఇప్పుడు మీకు లక్ష ఇచ్చేది ఎన్ని రోజులు ఉంటుంది? మీకు లక్ష మనలో మనమాట ఎవరి డబ్బు మన డబ్బే మనకి ఇస్తారు, వేరే డబ్బు ఏం కాదు. ఎన్ని రోజులు ఉంటుంది? కానీ డెవలప్మెంట్ అనేది ఉంటే మన మనకు మా పిల్లలకు కూడా ఫ్యూచర్ ఫ్యూచర్ అనేది కావాలి. ఒక కంపెనీలు వచ్చాయి ఇప్పుడు ఎక్కడి వరకు ఎందుకు హైదరాబాద్ తీసుకోండి, కేసీఆర్ కేటీఆర్ ఎన్ని కంపెనీలు తెచ్చారు. పోతే ఓడిపోతే ఓడిపోవచ్చు సహజం, ఓడము గెలడం సహజం. కానీ ఆయన పేరు చెప్పుకుంటారు కదా, కొన్ని వేల కుటుంబాలకి ఉపాధి పెట్టాడు. మీకు మీకు తెలిసిన సంగతి అందరూ చూస్తారు కూడా. ఒక ఇండస్ట్రీలు వచ్చింది, ఒక కంపెనీ వచ్చింది, పలానా మంది వచ్చిందని ఒక మాట లేదు మన రాష్ట్రానికి. మిగతా అన్నిటికి ఒగ్గియండి. ఇక వైజాగే కాదు, ఎక్కడ అవనియండి, విజయవాడ అవనియండి, లేకపోతే గుంటూరు అవనియండి, లేకపోతే ఆయన ఊరు కడప అవనియండి, వచ్చిన కంపెనీలు వెళ్ళిపోవడానికి తిరిగి రావడం లేదు. అది మా మనకనే డెవలప్మెంట్ అనేది కావాలండి. డెవలప్మెంట్ ఎక్కడ ఎంత రావు, ఎక్కడ వేసింది అక్కడే ఉందండి. దాన్ని పలకాలే మారుస్తారు, పలకలు మారుతున్నారు. ఈ పలక తీసి ఆ పలక, ఆ పలక తీసి ఈ పలక వేసి మళ్ళీ అదే రీఓపెనింగ్ చేస్తున్నారు. అది.
Thank you sir.